Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much. ఇక్కడ సెర్చ్లో UDISE plus అని సెర్చ్ చేయండి. మీకు అప్పుడు కనిపించే ఇక్కడ UDISE plus teacher అని టీచర్ మాడ్యూల్ కనిపిస్తుంది. ఈ టీచర్ మాడ్యూల్ మీద మీరు క్లిక్ చేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత టీచర్ మాడ్యూల్లో టీచర్కి సంబంధించినటువంటి పాఠశాలలో ఉన్నటువంటి అందరూ టీచర్ల యొక్క అన్ని వివరాలు అనేది పూర్తి చేయాల్సిన అవసరం అనేది ఉంది. ఇప్పుడు ఆ యొక్క టీచర్ మాడ్యూల్ అనేది ఎనేబుల్ చేయబడి ఉంది. కాబట్టి మీ యొక్క వివరాలు అన్నీ ఒకసారి వెరిఫై చేసుకోవాలి. కాబట్టి ఇందుకు గాను మనం ముందుగా ఏం చేయాలంటే UDISE plus ఇక్కడ UDISE plus అని కానీ UDISE plus teacher profile login అని క్లిక్ చేసినా కూడా మనకు టీచర్ మాడ్యూల్ చూపిస్తుంది. ఓకే, ఈ విధంగా కూడా సెట్ చేసి దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా మీకు హోమ్ పేజీ చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఎంటర్ పాస్వర్డ్ దగ్గర యూజర్ నేమ్ వచ్చేసి ఎంటర్ యూజర్ ఐడి దగ్గర మీ పాఠశాల యొక్క UDISE కోడ్ ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ అయితే గతంలో మీరు ఏ పాస్వర్డ్ పెట్టుకున్నారో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇక్కడ కనిపించే క్యాప్చా కోడ్ అక్కడ ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేస్తే అప్పుడు మీ పాఠశాల యొక్క లాగిన్లోకి టీచర్ మాడ్యూల్కి సంబంధించిన లాగిన్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఒకవేళ మీకు పాస్వర్డ్ మీరు మర్చిపోయినట్లయితే ఇక్కడ మీకు ఫర్గాట్ పాస్వర్డ్ ఆప్షన్ అనేది ఉంది, దాన్ని యూజ్ చేసుకోవచ్చు. దాని మీద క్లిక్ చేసినప్పుడు మిమ్మల్ని ఏం వివరాలు అడుగుతుందంటే ఇక్కడ యూజర్ ఐడి అడుగుతుంది. యూజర్ ఐడి వచ్చేసి స్కూల్ UDISE code enter చేయాలి. రిజిస్టర్ మొబైల్ వచ్చేసి UDISE ప్లస్లో ఎవరి మొబైల్ నెంబర్ అయితే ఉందో వారి మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి వెరిఫై మీద క్లిక్ చేసినప్పుడు ఆరికి ఓటీపీ అనేది పంపించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా పాస్వర్డ్ని కూడా రీసెట్ చేసుకోవచ్చు. ఒక పాఠశాల లాగిన్లో లాగిన్ అవుతున్నాను. లాగిన్ అయిన తర్వాత మీకు ఏ విధంగా చేయాలనేది ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇది ఆల్రెడీ డెస్క్టాప్ సైట్లోనే ఉంది. ఓపెన్ అయిన తర్వాత మీరేం చేయాలంటే మీ పాఠశాల యొక్క వివరాలన్నీ చూపించ జరుగుతుంది. మీరు దీని మీద క్లిక్ చేయాలి. Click here to open teaching, non teaching VTP DCF to fill the data అని దీని మీద మీరు టచ్ చేయాలి. దీని మీద టచ్ చేసినప్పుడు మీ పాఠశాలకు సంబంధించి నాన్ టీచింగ్, టీచింగ్ స్టాఫ్ వివరాలు, ఎంతమంది అక్కడ టీచర్స్ ఉన్నారు అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ మీరు మీ పాఠశాలలో ఉన్నటువంటి టీచర్లు అందరూ ఉన్నారా లేరా అనేది మీరు చెక్ చేసుకోవాలి. ఈ పాఠశాలలో టోటల్ టీచింగ్ అనేది ఇద్దరు ఉన్నారు. అయితే టోటల్ ఇంకా నాన్ టీచింగ్ అనేది ఇక్కడ లేరు. కాబట్టి టోటల్ టీచింగ్, నాన్ టీచింగ్ కలిపి టోటల్ 2 నెంబర్స్ ఉన్నారు. కాబట్టి ఈ 2 నెంబర్స్ సంబంధించి ఇక్కడ ఇన్కంప్లీట్ అని చూపిస్తుంది. టీచర్ మాడ్యూల్ ఇంకా స్టార్ట్ చేయలేదు కాబట్టి వారి వివరాలు అనేది ఇక్కడ ఇన్కంప్లీట్లో ఉంటాయి. కాబట్టి ఆ ఇన్కంప్లీట్ మీద మనం క్లిక్ చేయాలి. ఇన్కంప్లీట్ దగ్గర 2 నెంబర్స్ కనబడుతున్నాయి, అవి క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు ఆ పాఠశాలలో ఉన్నటువంటి ఆ ఇద్దరు టీచర్లు పేర్లు కనపడటం జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ టీచర్కి నేషనల్ కోడ్ అనేది ఉంటుంది. స్టాఫ్ పేరు, staff code, gender, male, date of birth, service joining ఇవన్నీ మీరు చెక్ చేసుకోండి. ఒకసారి కరెక్ట్గా చెక్ చేసుకున్న తర్వాత ఈ లాస్ట్కి ఇలా స్క్రోల్ చేస్తే ఆ పేరు ఎదురుగా ఈ రైట్ సైడ్లో ఇక్కడ మీకు 3 అప్డేట్ కింద ఈ 3 చూపించడం జరుగుతుంది. ఫస్ట్ది జనరల్ ప్రొఫైల్ అప్డేట్ చేసుకోవాలి, అపాయింట్మెంట్ అండ్ టీచింగ్ ప్రొఫైల్ కూడా అప్డేట్ చేసుకోవాలి, ట్రైనింగ్ అండ్ అదర్ డీటెయిల్స్ కూడా అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసిన తర్వాత ఈ రెడ్ కలర్లన్నీ గ్రీన్లోకి రావడం జరుగుతుంది. అప్పుడు ఇక్కడ ఇన్కంప్లీట్ కూడా కంప్లీటెడ్లోకి గ్రీన్ కలర్లో రావడం జరుగుతుంది, గమనించగలరు. కాబట్టి ఇప్పుడు మనం ఫస్ట్ మనము జనరల్ ప్రొఫైల్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ యొక్క అన్ని వివరాలు మనం చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఉన్నాయా లేవనేది చెక్ చేసుకోవాలి. ఏమైనా పొరపాటు ఉంటే మనం ఇక్కడ సెర్చ్ చేసుకోవచ్చు. మెయిల్ కానీ, ఈమెయిలు, మన ఆధార్ నెంబరు, ఆధార్లో ఉన్న పేరు ఉందా లేదా, మన పోస్ట్ గ్రాడ్యుయేట్, గ్రాడ్యుయేట్లు ఏమున్నాయి అన్ని వివరాలు మీరు date of joining in present school కానీ అన్ని వివరాలు తరువుగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసిన తర్వాత ఇవన్నీ కరెక్ట్గా ఉన్నట్లయితే అప్డేట్ మీద క్లిక్ చేయాలి. అది అప్డేట్ అవుతుంది, మీరు గమనిస్తారు. ఇక్కడ జనరల్ ప్రొఫైల్ ఇందాక రెడ్ కలర్లో ఉంది, ఇప్పుడు గ్రీన్ కలర్లోకి రావడం జరిగింది. Next appointment and teaching profile మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ టైప్ ఆఫ్ టీచర్, తర్వాత క్లాసెస్ స్టార్ట్, తర్వాత అపాయింటెడ్ ఫర్ లెవెల్, ప్రైమరీ టీచర్గా అపాయింట్ అయితే అది ప్రమోషన్ వచ్చిన వాళ్ళు వారు చూపించుకోవాలి. మెయిన్ సబ్జెక్టు టాట్ వచ్చేసి ఆల్ సబ్జెక్ట్స్కి ఎస్జిటి కాబట్టి ఆల్ సబ్జెక్ట్స్. ఇక్కడ మెయిన్ సబ్జెక్ట్ అనేది టాట్ ఏం చెప్తారో అది ఆప్షనల్, అది మ్యాండేటరీ కాదు. Whether teaching is teaching at other school as guest or contract deputation, అది డిప్యుటేషన్లో పోయి ఉన్నవారు డిప్యుటేషన్ కింద చూపించాలి. డిప్యుటేషను లేదు కాబట్టి తీసేయటం జరిగింది. అవన్నీ చెక్ చేసుకొని అప్డేట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత next teacher training for CWS training తీసుకున్నారా, train for computer for use in teaching training తీసుకొని ఉంటే, ఏటికి సంబంధించి ట్రైనింగ్ తీసుకొని ఉంటే వాటికి పెట్టాల్సి ఉంటుంది. Whether teacher receive training under Nishtha, నిష్ఠాలో training తీసుకున్నారా, ఎస్, అందరూ నిష్ఠా ట్రైనింగ్ అనేది మనం పొంది ఉన్నాము. Yes. Working days spent on non teaching assignments, మనం ఈ ఎలక్షన్ డ్యూటీకి అలా వెళ్ళి ఉన్నట్టయితే దానికి సంబంధించి ఇక్కడ 3.2.25లో అప్డేట్ చేయండి. ఎన్ని రోజులు అనేది ఒక 2 డేస్ నాన్ టీచింగ్ అట్లా ఎలక్షన్ డ్యూటీ మీద వెళ్ళున్నట్టయితే దాన్ని అక్కడ చూపించండి. అదేవిధంగా లాంగ్వేజెస్, మనం లాంగ్వేజ్ 1 17 నెంబర్ తెలుగు, లాంగ్వేజ్ 2 ఇవన్నీ చెక్ చేసుకోండి. 3 పాయింట్ వెదర్ ట్రైన్ ఇన్ సేఫ్టీకి సంబంధించి ట్రైనింగ్ అయ్యారా అవి చెక్ చేసుకోండి. ఇక్కడ 3 పాయింట్ కొత్తగా వచ్చిన అప్డేట్స్లో మనం ఇక్కడ హైలైట్ చేస్తున్నాను. 3.2.30 whether teacher is CTET or STET qualified అంటే సీటెట్ సెంట్రల్ టెట్ కేంద్ర ప్రభుత్వం నిర్వహించే టెట్ ఎగ్జామ్ క్వాలిఫై అయినారా, స్టేట్ టెట్ క్వాలిఫై అయినారంటే ఎస్ క్వాలిఫై అయినారు కాబట్టి if yes year of qualifying వచ్చేసి నేను క్వాలిఫై అయి ఉన్నాను కాబట్టి 2011లో క్వాలిఫై అయినాను. ఇక్కడ మీకు సంబంధించి అన్నీ ఒకసారి చెక్ చేసుకొని అప్డేట్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మీరు చూడండి, ఇక్కడ 1 by 1 1 అన్ని ప్రొఫైల్స్ కంప్లీట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ప్రొఫైలు కంప్లీటెడ్ యాక్షన్ దగ్గర కంప్లీటెడ్ అని రావటం జరిగింది. ఏ డేటు కంప్లీట్ అయ్యిందని రావటం జరిగింది. కాబట్టి ఈ విధంగా మీరు ప్రతి టీచర్ ప్రొఫైల్ అనేది ఆ విధంగా చేసుకోండి. ఇక్కడ రెండో టీచర్ కూడా నుంచి 2 నిమిషాల్లోనే పని అవుతుంది. కాబట్టి ఈజీగా ప్రతి ఒక్కరూ ఇప్పుడు మనం స్కూల్ డాష్ బోర్డు మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఇక్కడ
అప్పుడేం చేస్తా?
ఇక్కడ ఇంకా ఇన్కంప్లీట్లోనే చూపిస్తూ ఉంటాయి. కానీ ఎప్పుడు కంప్లీట్ అవుతుందంటే మీరు పూర్తిగా కంప్లీట్ కావాలి అంటే మీరు లాస్ట్గా ఏం చేయాలంటే ఇక్కడ click here to mark complete అంటుంది. అంటే ఇద్దరు పూర్తి చేసిన తర్వాత మళ్ళీ మనం దీని మీద కూడా క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు గమనిస్తారు రెగ్యులర్ టీచింగ్ స్టాఫ్ ఇద్దరున్నారు, నాన్ రెగ్యులర్ ఎవరు లేరు, ఇన్కంప్లీట్. ఇక్కడ చెక్ బాక్స్లో టిక్ పెట్టుకోవాలి. రిమార్క్స్ కూడా updated teacher module updated successfully అని టైప్ చేసుకోవాలి. ఇక్కడ చెక్ బాక్స్లో టిక్ పెట్టండి. పెట్టి అప్డేట్ స్టేటస్ మీద క్లిక్ చేస్తే అప్డేట్ స్టేటస్ మీద క్లిక్ చేసినప్పుడు సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఈ విధంగా పూర్తి చేసిన తర్వాత మీకు ఇక్కడ ఇన్కంప్లీట్లో లేకుండా కంప్లీట్లోకి రావడం జరుగుతుంది. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఒకసారి ఇంకా కంప్లీటెడ్ పూర్తిగా కంప్లీషన్ సర్టిఫికేట్ రావాలంటే ఇది మీరు చేయాల్సి ఉంటుంది, గమనించగలరు. కానీ ఫైనల్ ఎప్పుడవుతుందంటే ఇక్కడ కూడా not marked completed అని ఉంది. ఇక్కడ కూడా గ్రీన్ కలరు వస్తుంది, మీరు గమనించాలి. ఇక్కడ కూడా గ్రీన్ కలర్లో రావాలి. గ్రీన్ కలర్ ఎప్పుడు వస్తుందంటే మీరు ఓవరాల్ కంప్లీట్ అయినట్టుగా ఓకే చేసినప్పుడు మాత్రమే. నేను ఇప్పుడు కంప్లీట్ చూపిస్తాను. ఇక్కడ టీచర్ మాడ్యూల్ అప్డేటెడ్ అని అక్కడ టైప్ చేసుకుంటారు. తర్వాత అప్డేట్ స్టేటస్ మీద క్లిక్ చేసినప్పుడు are you sure update the status అంటాము. కంప్లీట్ అయిన తర్వాత మీరు ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుంటే ఇక్కడ ఓవరాల్ స్టేటస్ వచ్చేసి మార్కుడు కంప్లీట్ అని గమనించున్నారు. ఇలా అయినప్పుడు మాత్రమే మీరు కంప్లీట్లోకి వస్తుంది. ఇక్కడ కూడా మనకి పూర్తిగా కంప్లీట్, టోటల్ కంప్లీట్లోనే ఉంటుంది, ఇన్కంప్లీట్లో ఎవరు ఉండరు, గమనించగలరు. ఈ విధంగా మన ప్రతి పాఠశాల వారు మీ పాఠశాలలో అందరూ టీచర్లు ఉన్నారా లేరా అనేది అన్నీ చెక్ చేసుకోవాలి. ఈ విధంగా అప్డేట్ చేసుకోగలరని భావిస్తున్నాను. Okay, thank you very much.